హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏమైపోయినా 4 రోజుల నుంచి అనుకుంటున్నారా? ఏమీ లేదండి, పనులే పనులు అనమాట. నిన్నంతా చింతపండు బాగు చేయడం, ఫ్రిడ్జ్లో కవర్లో స్టోర్ చేయడం అన్నీ తర్వాత వీడియో మీకు చూపిస్తాను. అది మిగిలిందంతా తీసి ఉన్నది పేస్ట్ తీయడానికి కొంతమంది కావాలన్నారు. అదే అమెరికా కూడా పంపించాలి పార్సల్, అందులో లండన్ కూడా పంపించాలి కాబట్టి చింతపండు పేస్ట్ తీసానమాట. మిగిలింది నేను స్టవ్ మీద అయితే ఇవన్నీ చిందేస్తే పొయ్యి సౌకర్యం ఒకటి ఉంది కదా మనకి ఎలాగనేసి నేను గబగబా పొయ్యి అంటించేసి పొయ్యి మీద పెట్టుకున్నాను. పొద్దుట 7ంటికి స్టార్ట్ చేశానండి. కదా నిన్నంతా అది క్లీన్ చేసే చింతపండు అన్నీ తీసామని. రాత్రి ఉన్నది ఎంత కూడా మాకు ఎంత అయితే పేస్ట్కి గుజ్జు కావాలో అంత రాత్ర నేను వేడి నీళ్ళు కాచేసి 2 కేజీల పైన ఉంటుంది అనుకుంటా అండి చింతపండు, అయితే వెయిట్ చూడలేదు. దాన్ని రాత్రి వేడి నీళ్ళు కాసి ఉంచేసి పొద్దుట మార్నింగ్ స్టార్ట్ చేశాను. పేస్ట్ తీసేసి గుజ్జు తీసి పొయ్యి మీద పెట్టాను. దాంట్లో 500 గ్రాములు ఉప్పు పట్టుద్దండి. ఇదంటే తవ్వ అనమాట. తవుడు పోసుకున్నాను, అంటే 500 గ్రాములు పడుద్ది గ్రాముల లెక్కనైతే. దాంట్లో ఆయిల్ కూడా కొంచెం వేసుకున్నాను అనమాట, కొంచెం ఉడకడానికి, లోపల ఉడుకుతూ ఉంటుంది అనేసి పొయ్యి మీద స్టార్ట్ చేశాను. పొద్దుట 7ంటికి ఇష్టం మొదలు పెట్టాను అనమాట. అది ఉడుకుతా ఉడుకుతూ ఉంటుందని. మా మరదలేమో ఊరెళ్ళింది, ఆవిడ చెప్పింది నేను ఉండను కదా తర్వాత ఎప్పుడైనా తీసుకోపోయావని. లేదులే పనిలో పని అయిపోద్ది అనేసి నేను మొదలుపెట్టాను. అది చూసారా పొయ్యి చుట్టూరు ఎలా పడిపోయిందో, అది అంతా చిందులేసి నన్ను కూడా ముద్దు పెట్టేసుకుందండి చాలాసార్లు. నేను అక్కడికి దూరంగానే ఉండి తిప్పుతాము వీడియో తీసేటప్పుడు కూడా, అయినా సరే అబ్బాయి అని నన్ను చాలాసార్లు ముద్దు కాళ్ళ మీద చేతుల మీద కూడా పడిపోయినాయి చుక్కలు చుక్కల కింద. అది మూత పెట్టాను అక్కడికి నేను, పైకి అయితే చెదిరిపోతుంది, డ్రాప్స్ పడిపోతుంది అంతా. మూత పెట్టకపోతే సగం పైన కిందే ఉండేది, అంత మూత వేసుకున్నాను. ఈ లోపల సరే అది ఉడుకుతూ ఉంటుంది అనేసి నేను బ్రేక్ఫాస్ట్ అయితే వేసేసాను, ఇడ్లీ వేడివేడిగా సరే ఇడ్లీ తినేద్దామని. ఇదివరకు అయితే 7-8 ఇడ్లీలు అలా తినేదాన్ని అనమాట. ఇప్పుడు 3 ఇడ్లీలోకి వచ్చాను, 3 4 4 కూడా ఒకసారి తక్కువ అనమాట. 3 ఇడ్లీలు పెట్టుకొని పల్లీల చట్నీ చేసుకుని తినేద్దామని తినేస్తున్నాను. ఈ లోపల మళ్ళీ ఉడికిందో లేదో మళ్ళీ ఒకసారి తిప్పుదామని మళ్ళీ పొయ్యి దగ్గరకు వచ్చాను. ఇదండి చూసారు పొయ్యి చుట్టూరు ఎలాగ అయిపోయిందో. అందుకే స్టవ్ మీద పెడితే ఏదో అయిపోద్ది అనేసి నేను పొయ్యి మీద పెట్టుకున్నాను. మా మరదలు ఊరు వెళ్ళడం ఏమో కానీ నాకు చూసారా చుక్కలు కనిపించినాయి ఈరోజు. ఆ లోపల వంట చేయాలి కదా, అది ఉడుకుతుంది. ఏం కూర వండుదాం అనుకునేసరికి మా పాదున నేతి బీరకాయ ఉందండి. చూసారా నా చెమటలు ఎలా పట్టేసినాయో. ఆ చెమటతో టేస్టీ టేస్టీగా నేతి బీరకాయ పచ్చడి చేద్దాం డిసైడ్ అయ్యాను. ఆ బీరకాయని ఫీల్ తీసుకున్నానండి. తీసుకున్నాక మళ్ళీ చెమట పట్టింది కదా, అందుకు శుభ్రంగా బీరకాయని కూడా కడిగేసానండి. ఓయ్ మళ్ళీ ఒకసారి పొయ్యి దగ్గరికి వచ్చి చూస్తున్నాను అది ఎలా ఉందో. ఈ లోపల టైం అది సౌండ్ వినిపిస్తుంది కదా మీకు, అది గుడికాడ గంట గడియారం అండి. అది 9 అని 9 గంటలు కొట్టింది. ఈ లోపల పాలబ్బాయి ఆర్నొచ్చింది.
అంత టైం అయిందండి. 7ంటికి స్టార్ట్ చేశాను. ఈ లోపల బీరకాయ పచ్చడికి నేను అన్నీ ప్రిపేర్ చేసుకుని ముక్కలు కట్ చేసుకుని ఒక టమాటా, 4 పచ్చిమిర్చి, బీరకాయ ముక్కలు వేసి పొయ్యి మీద పెట్టి మగ్గనే పెడుతున్నాను. ఈ లోపు మా వాళ్ళు ఫోన్ చేసి ఏం కూర వండుతున్నావు అని అడిగారు. నేతి బీరకాయ పచ్చడిని చెప్పేసరికి వాళ్ళు మమ్మల్ని రోజు మమ్మల్ని చంపేస్తున్నావు బాబు, రోజు నేతి బీరకాయ నేతి బీరకాయ అని గొడవ చేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే రోజు పప్పు, ఒక్కొక్క రోజు మధ్యలో నేతి బీరకాయ పప్పు కూర పచ్చడి అని చెప్తున్నాను అనమాట. వాళ్ళు ఎప్పుడు అడిగినా ఒక్కోసారి మధ్య మధ్యలో అలా మూత పెట్టుకున్నాను, ఈ లోపల మగ్గుతాయి అనేసి. మరి పాదం కాసిన బీరకాయలు కదండి, వండుకోవాలి కదా. అందులో కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను. ఆ వేడి మీద అయితే చింతపండు కూడా మగ్గిపోద్దని చింతపండు వేసేసుకున్నాను. ఇదివరకు నేతి బీరకాయలో నెయ్యి ఉంటుంది అనుకున్నాను, కాకపోతే నెయ్యే లేదండి. చాలా మోసం కదా అది. ఎవరు చెప్పారో కానీ మరి నేతి బీరకాయలో నెయ్యి ఉంటుందని. అదండి బయట చింతపండు ఉడికేసరికి నాకు పచ్చడికి అంతా రెడీ అయిపోయింది. నేను మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను. కొంచెం ఉప్పు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర కూడా వేసుకుని ఆ మిక్సీ పట్టుకున్నాను. లైట్గా కచ్చాబిచ్చాగా, బాగా కాకుండా అలా చేసుకున్నానండి. పచ్చడి కూడా రెడీ అయిపోయింది నాకు ఆ చింతపండు ఉడికేటప్పటికి. నేను టైం చెప్పాను కదా, 10:30 అయ్యిందండి నా చింతపండు ఉడికేసరికి. పొద్దుట 7ంటికి స్టార్ట్ చేస్తే ఈ లోపల చల్లారద్దని నేను బేషన్లో పోసుకుని దాన్ని ఆరబెట్టాను అనమాట. చల్లారాక అప్పుడు ప్యాకింగ్ చేసుకోవచ్చు అనేది. అమ్మయ్య, ఇప్పటికి 2 పనులు అయిపోయినాయి. మూడో పని పనమ్మాయి వచ్చింది. అంట్లనే వేద్దామని వేస్తుంటే అన్నం రాత్రి ఉండింది పాడైపోయిందండి. మా ఇంట్లో రోజు అలాగే పాడేస్తాము. తనకైతే టిఫిన్ పెట్టేశాను. ఇప్పుడు క్యారేజీ కడుతున్నాను అనమాట. చూసారా, గడ్డ పెరుగు ఒక గిన్నెలో పెరుగు వస్తున్నాను, రెండో గిన్నెలో బీరకాయ పచ్చడి చేసి క్యారేజీ కడుతున్నాను. ఇంతకీ క్యారేజీ ఎవరికి అనుకుంటున్నారా? ఎవరికి కాదండి, మా పనమ్మాయికి. తనకు డైలీ పెరుగు కర్రీ వేయాలన్నమాట. మా పనమ్మాయి జీతం కోసం కాదండి, క్యారేజీ కోసం ఎక్కువ పని చేస్తుంది. మరి ఎన్ని సంవత్సరాల నుంచి అయితే, దగ్గర దగ్గరగా 10 సంవత్సరాల నుంచి అయితే చేస్తున్నట్టుంది. మాకు కోపం వచ్చినప్పుడు మానేయంటాం, మళ్ళీ మానేస్తుంది. మళ్ళీ మళ్ళీ మామూలుగా ఉన్నప్పుడు, మన పని ఎక్కువ ఉన్నప్పుడు మళ్ళీ రమ్మంటాం, వస్తూ ఉంటుంది అనమాట. ఈ క్యారేజ్ గురించి అది పని చేస్తూ వస్తుంది. ఈ లోపల పొయ్యి మీద ఎసరు కూడా పెట్టేసుకున్నాను. ఎసరు కూడా మరిగిపోతుంది అనమాట. ఇంకా బియ్యం వేసేసాను. అంటే మాకు కుక్కర్లోనూ అట్లా పెడితే ఇంకా తినరు రైస్, వార్చాలి. అందుకు పొయ్యి మీద పెట్టి వార్చుతాం అనమాట. ఈ లోపల మజ్జిగ కూడా కొట్టుకుందాం అనుకునేసరికి అన్నం ఉడుకుతుండే లోపల మజ్జిగ కూడా కొడదాం అనేసి మిక్సీలో జార్లో వేసి మజ్జిగ అయితే చేసేసాను. ఎవరికి కావాల్సిన వాళ్ళు తాగుతారు పొద్దుట మజ్జిగ అయితే అని. నేను సబ్జాలు అయితే నానబెట్టేసుకుని ఒక్కొక్కసారి అయితే మజ్జిగలో కలిపేసి ఉంచుతాను. ఒక్కొక్కసారి ఏమో మా తమ్ముడు వాళ్ళు రైస్లో పోసుకుంటారనమాట మజ్జిగ. అందుకనేసి నేను ఈసారి గ్లాస్లోనే వేసి కలిపాను ఎవరి వాళ్ళకి సబ్జాలు. ఇంకెవరు తాగితే ఆ గ్లాస్లో వాళ్ళకే కలిపాను. ఇది 3 గ్లాసులో కలిపాను అనమాట. 3 గ్లాసులు వేసి ఒకటి మా నాన్నకి, నాకు, ఇంకా ఒకళ్ళకి గెస్ట్ అనమాట. ఆ గెస్ట్ ఎవరో చూడండి, మీకే తెలుస్తుంది, అర్థమైపోతుంది అనమాట.
ఈవిడేనండి మా గెస్ట్. పాపం అంట్లు తోమి తోమి అలసిపోయి ఎండలో కడిగి కడిగి ఇదైపోతుందని మా పన్నమ్మాయి అండి వెంకటలక్ష్మికి కూడా మజ్జిగ ఇచ్చేసాను. ఈ లోపల అన్నం ఉడుకుతుంది, అన్నం కూడా వాట్ చేశాను. 3 పనులు అయిపోయినాయి అన్నమాట. అన్నం వచ్చేసాక ఏం పని చేయాలా, కూర ఇంకొకటి ఏం వండాలా అని ఆలోచిస్తున్నప్పుడు మజ్జిగ చారు తాలింపు పెడదాం అనుకున్నాను. ఈ లోపల అటు ఇటు తిరుగుతున్నప్పుడు మా చెట్టున ఒక గోంగూర చెట్టు ఒకటి కనిపించిందండి. సర్లే దాన్ని వండేద్దాం అనేసి దాని మీద పడే ఆకులుగా బాగా కోసేసి మా వాళ్ళతో ఫోన్ మాట్లాడుతూ గోంగూర పప్పు వండుతున్నానని చెప్పారు. ఆ పప్పు తిరగమాతేసి వీడియో తీసి పెట్టు అని చెప్పే వాళ్ళు కూడా అన్నారు. సరే అనేసి ఆకులు కోసి పప్పు వేసాను అనమాట, గోంగూర పప్పు. అవి చెట్టు ఎన్ని ఆకులు అయినాయండి. గబగబా వేసేసి చూసారు. ఇన్ని పనులు చేస్తే మీరు ఆడవాళ్ళు ఇంటికాడుండి ఏం పని చేస్తారంటారండి. ఈ పనుల మీద ఉద్యోగానికి వెళ్ళడమే నయం అనిపిస్తుంది అనమాట. అంటే నేను రోజైతే చేయలేని పని ఇవాళ ఒక్కరోజే చేశానమాట. అది మా మరదలు ఊరు వెళ్తే నేనందుకు నాకు వచ్చిన కష్టాలు అనమాట, వంట కష్టాలు. మనం వంటగదిలోకి అమావాస్యకు పున్ననుకునే వెళ్తామండి, అత్తమానం అయితే వెళ్ళను. అది సమ్మర్లో అంటే కొంచెం దూరంగా. ఈలోపు పప్పు అయితే విజిల్స్ వేసేస్తుందండి, నేను తిరగమూత వేసేస్తున్నాను. ఈ లోపల అందులో నేను తిరగమూతలో కొంచెం నెయ్యి అయితే వేస్తాను. పప్పు ఏ కూర ఏ పప్పు వండినాను కొంచెం టేస్ట్ బాగుంటుందని. మా పప్పు ఎలా ఉందని మాత్రం అడగకండి. మా పప్పు కొంచెం ఎలా ఉంటేనే తింటారు మెత్తగా కన్నాను. అందులో గోంగూర పప్పు పప్పులా ఉండాలి. నా వీడియో నచ్చినా నచ్చకపోయినా లైక్ చేయండి, షేర్ చేయండి, కొంత సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీకు కూడా నేతి బీరకాయలు పంపిస్తాను. Thank you అండి.